హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను ఐశ్వర్య. JANAGALAM NEWS కి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.
హాయ్ అండి, నేను మీ రాకిన్ మాట్లాడుతున్నా. జనగల్ న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ చేయండి. మందిని చూసి ఆ, చాలా సంతోషంగా ఉందండి. అండ్ సార్, మీకు కూడా thank you so much. ఎందుకంటే ఇంత చక్కగా అన్ని అరేంజ్ చేసేదంటే అది చిన్న విషయం కాదు. కానీ అంత ప్రొఫెషనల్గా మాకు ఏ ప్రాబ్లం లేకుండా సార్ బాగా అరేంజ్ చేశారు. అండ్ దేవత తాయి దర్శనం మాకు దొరికింది. అండ్ చాలా సంతోషంగా ఉందండి.
ఇక్కడ ఉన్న అన్ని మహిళా సంఘ అండ్ టెంపుల్ ట్రస్ట్ వాళ్ళందరికీ చాలా thanks అండి. మమ్మల్ని చాలా ఆ, మంచిగా ఆదరిస్తున్నారు. సో మీకు కూడా దేవుడు మంచి చేయాలి అని కోరుకుంటున్నాను. Thank you.
అందరికీ నమస్కారం. మొట్టమొదటిసారిగా గుంతకల్ పట్టణంలో కన్యకా పరమేశ్వరి దేవాలయంలో జీటీవీ వారు ముక్కు పుడకకు సంబంధించి ఒక పూజా కార్యక్రమం షార్ట్ తీయాలని ఇక్కడికి విచ్చేసినారు. వారందరికీ మనందరి తరఫున స్వాగతం, సుస్వాగతం. ముఖ్యంగా మహిళా మండలి తరఫున వారికి స్వాగతం పలుకుతూ అమ్మవారు వారికి అష్టైశ్వర్యాలు ఇవ్వాలని, ఎందుకంటే హీరో గారు రాకేష్ గారు, హీరోయిన్ ఐశ్వర్య గారు, వారికి అమ్మవారు అష్టైశ్వర్యాలు ఇవ్వాలని, చిన్న తెర బుల్లి తెర కాకుండా పెద్ద తెరలో వాళ్ళు నటించే విధంగా అమ్మవారు ఆశీర్ వెండి తెరలో నటించే విధంగా ఆశీర్వాదం ఇవ్వాలని కోరుకుంటూ ఈ కార్యక్రమంలో భాగస్వాములైన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.
Thank you.
జై వాసవి, జై జై వాసవి.
జై వాసవి,
మీ అందరికీ తెలుసు, దాదాపు అరవై నాలుగు సంవత్సరాలైంది ఇక్కడ ఈ యొక్క దేవాలయం ప్రతిష్ట జరిగి. అప్పటి నుంచి కూడా ఈ దేవాలయానికి విచ్చేసి ఏదైతే మన న్యాయబద్ధమైన కోరిక ఉంది కోరుకుంటే అది తప్పకుండా అమ్మవారు తీరుస్తుందని మీ అందరికీ ఇక్కడ అందరికీ తెలుసు మేడం. మీరు కూడా పూజా సమయంలో అది మనస్ఫూర్తిగా కోరుకోండి, తప్పకుండా ఆ అమ్మవారు మీ యొక్క కోరికలు తీరుస్తుంది. ఎందుకంటే ఇక్కడికి వచ్చినారంటే ఎమ్మెల్యే కావాలనుకుంటే ఎమ్మెల్యేలు అయినారు, ఎంపీలు కావాలంటే ఎంపీలు అయినారు, మినిస్టర్లు కావాలంటే మినిస్టర్లు అయినారు. కాబట్టి మీరు కూడా న్యాయబద్ధమైన కోరికను కోరుకొని ఆ కోరిక తీర్చుకున్న వెంటనే మరొక్కసారి మీరు పునర్దర్శనం చేసుకొని ఆ అమ్మవారికి కృపకు పాత్రలు కావాలని కోరుకుంటున్నాము. జై వాసవి.
జై Vasavi. Reels of Guntakal. Hi hi reels of Guntakal.
మైక్
నువ్వు లేవు.
కార్డ్లెస్
కాదు, బయట అభి ఫస్ట్ అవుట్డోర్ ఎంట్రీ.
కార్డ్లెస్ పర్సెంట్ మీ సీరియల్ చూసేవాళ్ళే, మీ ఫ్యాన్సే సార్. అందరూ ఒకసారి ఓనండి.